రావణాసురుడే బంధించలేకపోయిన హనుమంతుణ్ణి ఇప్పటికీ ఒక ఆలయంలో బంగారు గొలుసులతో బంధించి ఉంచారు. అసలు ఆ వీరాది వీరుణ్ణి బంధించే శక్తి ఎవరికి ఉంది? ఆయనను ఎందుకు బంధించాల్సి వచ్చింది? ఆ అద్భుతమైన కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం సముద్రదేవుడు జగన్నాథుడి భక్తిలో లీనమై స్వామివారి పాదాలను తాకాలని ఆరాటపడేవాడు. ఆ క్రమంలో సముద్రపు అలలు నగరంపై ఉప్పెనలా వచ్చి ఊరంతా మునిగిపోయేది. ఈ విపత్తు నుండి నగరాన్ని కాపాడడానికి జగన్నాథుడు తన ప్రియభక్తుడైన హనుమంతుణ్ణి పిలిచి, మారుతి, నువ్వు ఇక్కడే సముద్ర తీరంలో నిలబడి నగరాన్ని కాపాడు అని ఆదేశించాడు. హనుమంతుడు అక్కడ ఉన్నంతసేపు సముద్రం ప్రశాంతంగా ఉండేది. కానీ Puri నగరంలో ఎక్కడైనా శ్రీరాముడి భక్తి భజన వినిపిస్తే హనుమంతుడు ఆ రామనామ స్మరణంతో తన విధిని మరిచి ఆనందంతో ఆ పూజ జరిగే చోటికి పరిగెత్తేవాడు. ఆయన వెళ్ళగానే సముద్రం మళ్లీ నగరాన్ని ముంచెత్తేది. ఈ పరిస్థితిని గమనించిన జగన్నాథుడు హనుమంతుడితో ఇలా అన్నాడు: మారుతి, నిన్ను ఎవ్వరూ ఆపలేరు. అందుకే నిన్ను ఈ కర్తవ్యం అనే గొలుసులతో ఇక్కడే కట్టేస్తాను.
అలా స్వామివారు హనుమంతుడి కాళ్లకు చేతులకు బంగారు గొలుసులు వేసి అక్కడే ఉండిపోమన్నారు. అందుకే ఈ ఆలయాన్ని Bedi Hanuman అని పిలుస్తారు. నేటికీ హనుమంతుడు ఆ గొలుసులతోనే ఉండి సముద్రం నుండి Puri నగరాన్ని కాపాడుతున్నారు.